మాట్లాడడం జరుగుతుంది. మరి మన ఈ సమావేశానికి విచ్చేసిన ఆర్ఎం గారికి మరొకసారి స్వాగతం పలుకుతూ ఎస్హెచ్జి బ్యాంక్ లింకేజీకి సంబంధించి మనము క్షేత్రస్థాయిలో ఏమైనా సమస్యలు ఎదుర్కొంటున్నామా, బ్యాంకుల ద్వారా కానీ బ్యాంకులో పనిచేసే
వాళ్ళకు రుణాలు ఇప్పించాలి, మన లక్ష్యాలు నెరవేర్చాలి అనే ఆలోచనతో మనం ముందుకెళ్తున్నాం. ఇక ముందు పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాల బాలికలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సంఘాలకు తీసుకురావాలి. సంఘాలకు తీసుకురావాలంటే ఖచ్చితంగా వాళ్ళ సమాచారం మన దగ్గర ఒక పక్కాగా ఉండాలి. అప్పుడే మనం ఈ సంఘాలు ఫామ్ చేసుకునే అవకాశం ఉంది. సో కిషోర బాలికలు ముఖ్యంగా మన గ్రామాలలో చదువుతున్న టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పిల్లలు ఉండే అవకాశం ఉంటుంది.
గౌరవ సిఇఓ సెర్ప్ గారి ఆదేశాల మేరకు ముప్పై రెండు జిల్లాలలో అర్హులైన మహిళలు ఇంకా కూడా సంఘాలలో లేని వారిని సంఘాలలో చేర్చడంతో పాటు నూతనంగా అరవై సంవత్సరాలు పైబడిన మహిళలందరినీ కూడా మనము సంఘాలుగా ఏర్పాటు చేయడము, రెండవది దివ్యాంగులని కూడా మనము సంఘాలుగా చేయడము, మూడవది కిషోర బాలికల సంఘాలను కూడా మనం ఏర్పాటు చేయవలసి ఉంది. సో ఈ రోజు కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశము ఈ సంఘాలను ఏర్పాటు చేయడంతో పాటు ఏర్పాటైన ఇదివరకే ఏర్పాటైన సంఘాలు గత ఇరవై సంవత్సరాల నుంచి సెర్ప్ ద్వారా నిర్వహించబడుతున్న కార్యక్రమాలన్నింటిలో కూడా సంఘాలలో ఉన్నవారు బ్యాంకుల నుండి రుణాలు పొందుతూ, స్త్రీనిధి ద్వారా రుణాలు పొందుతూ వ్యాపారవేత్తలుగా ఎదగటానికి వారికి కావలసిన నైపుణ్య శిక్షణలను అందిస్తూ మరి వారు ఆర్థిక పరిపుష్టి సాధించడానికి సెర్ప్ ద్వారా, సెర్ప్ సిబ్బంది ద్వారా చేయాల్సిన కార్యక్రమాల గురించి ఈ రోజు మనం ఈ
వన్ ఇయర్ చాలా ప్రశాంతంగా జరిగింది. నెక్స్ట్ వన్ ఇయర్ కూడా బ్యాంకర్ సైడ్ నుంచి ఎలాంటి ఇబ్బంది రాకుండా కోఆర్డినేట్ చేయడంలో నేను ముందుగా ముందంజ ఉంటానని నేను మీకు అందరికీ ప్రామిస్ చేస్తున్నాను. Not only union bank, A bank అయినా కానీ, ఎందుకంటే నేను ప్రతిసారి నాకు ఏపీఎంస్ వాళ్ళందరూ కాల్ చేస్తూ ఉంటారు. నాకు మీ డిపార్ట్మెంట్ నుంచి ఎవరైనా కాల్ చేసినా కానీ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాండ్ అవుతా. సో ఇక్కడ ఈ ఏదైతే గ్యాప్ ఉందో మనం ఇమీడియట్గా స్టార్ట్ చేయాల్సిన టైం వచ్చేసింది. మనము ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత రేపటి నుంచి మనకి మీరు ఎన్సిపిలు ఇస్తే మీకు రెడీమేడ్గా మేము గ్రూప్ అంటే ఎంత అమౌంట్ ఉంది, ఏ గ్రూప్ ఉన్నదనే లిస్ట్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం.
బాలికలను స్వయం సహాయక గ్రూపులు ఏర్పాటు చేయడం వల్ల ఒక ముఖ్యంగా ఎందుకంటే ఇవాళ మన తెలంగాణలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా మహిళా శక్తి శక్తి దాల్చిందంటే కేవలం కేవలం స్వయం సహాయక గ్రూపుల వల్లనే. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లేనప్పుడు ముందున్న ఆంధ్రప్రదేశ్కి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఫామ్ అయిన తర్వాత ఉన్న తెలంగాణకి మనం చూసినట్టయితే మహిళా శక్తి అనేది, సాధికారికత అనేది ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కాన్సెప్ట్ తోటే ఇవాళ ఏ విషయాన్ని తీసుకున్నా మనం మహిళలకు ముందు ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన ఆవశ్యకత ఏర్పడింది.
సో దివ్యాంగుల సంఘాలు ఎందుకు ఫామ్ చేయాలి? సో వాళ్ళకు రకరకాల అంటే ఆల్రెడీ మన వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి చాలా వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా వాళ్ళు ఇంకా వాళ్ళ వాళ్ళ జీవితాలు ఇంకా బెటర్మెంట్ కావాలి, వాళ్ళు ఇంకా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి, వాళ్ళ జీవితాల్లో వెలుగు తీసుకురావాలన్న ఆలోచనతో వాళ్ళకు మన సంఘాల నుంచి కూడా సపోర్ట్ చేయాలి, సంఘాలు ఫామ్ చేయాలన్న ఆలోచనతోనే ఈ దివ్యాంగుల సంఘాలు మనం తయారు చేస్తున్నాము. సో ఈ సంఘాలు ఫామ్ అయిన తర్వాత వాళ్ళకి ఏవైతే రావాల్సిన ప్రయోజనాన్ని కూడా మనం అందించబోతున్నాము. వాళ్ళకి అలాగే ఒక ఆత్మవిశ్వాసం కూడా జీవితం మీద కలిగించే అవకాశం ఉంది. సో ఇది మొదటి విషయం దివ్యాంగుల గురించి. రెండో విషయం చూసుకుంటే కిషోర బాలికలు. కిషోర బాలికల సంఘాలు మనం ఫామ్ చేయాలి. సో కిషోర బాలికలు అంటే ఎవరు అసలు యాక్చువల్గా కిషోర బాలికలు ఎక్కడ ఉంటారు, వాళ్ళు మన గ్రామాలలో ఎక్కడ ఉంటారు, వాళ్ళ వాళ్ళ డాటా ఎక్కడ దొరుకుతుంది, ఇవి కూడా మనం ఒకసారి ఖచ్చితంగా అనలైజ్ చేసుకోవాలి.